నిదర్శనం. అత్యంత నాణ్యమైన నైపుణ్యతతో కూడిన దంత వైద్య సేవలను అందించాలని నిరంతర తపనతో ముందుకు సాగే మా ఎండి గారు డాక్టర్ సురేష్ కుమార్ బలభద్ర గారిని ఆహ్వానిస్తున్నాము గారిని ఆహ్వానిస్తున్నాము. Successor of the legacy, please.
రేపు టూత్ యూనివర్స్ అనే ఒక సరికొత్త అంతర్జాతీయ స్థాయి డెంటల్ విభాగాన్ని ప్రారంభించబోతున్నాం. ఈ ఇప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్కి ఆ తర్వాత ఎండీకి తేడా ఏముంటుంది? అది స్పెషాలిటీ. ఆర్థోడాంటిస్ట్ అంటే నెక్స్ట్ స్పెషాలిటీ. ఎత్తు వంకర పళ్ళు బీడిఎస్ తర్వాత దాన్ని స్పెషాలిటీ చేస్తే, దాన్ని ఆర్థోడాంటిక్స్లో నేను స్పెషాలిటీ చేస్తున్నాను.
తయారు చేసే ప్రదేశం. మామూలుగా ఒక మంచి క్రౌన్, అంటే పంటి పైన వేసే క్యాప్ తయారు చేయించాలంటే సుమారు వారం రోజులు పడుతుంది. కానీ ఇక్కడ మన టూత్ ఫ్యాక్టరీలో ఇంట్రా ఓరల్ స్కానర్ అనే అడ్వాన్స్ ఎక్విప్మెంట్ సహాయంతో పంటిని స్పష్టంగా స్కాన్ చేసి, క్యాడ్ అనే సాంకేతిక సాఫ్ట్వేర్ ని యూటిలైజ్ చేసుకుని చక్కటి క్రౌన్ ని డిజైన్ చేస్తాం. రాజమండ్రిలో మొట్టమొదటిసారిగా మిల్లింగ్ మెషిన్ అనే అత్యాధునిక ఎక్విప్మెంట్ ని ఉపయోగించి కేవలం రెండు గంటల వ్యవధిలోనే నాణ్యమైన క్రౌన్ ని తయారు చేసి వెంటనే ఫిక్స్ చేసే సదుపాయం మా ఈ టూత్ ఫ్యాక్టరీలో మాత్రమే లభిస్తుందని సగర్వంగా తెలియజేస్తుంది.
ఉన్నప్పుడు ప్రతి ఒక్క పేషెంట్కి కూడా మరి ఇన్ఫెక్షన్ ప్రోటోకాల్ ఉంటుందా, పేషెంట్ టు పేషెంట్ కంటామినేషన్ ఉంటుందా అనే ఒక డౌట్ అనేది కంపల్సరీ. మా ఈ ఇంటర్నేషనల్ డెంటల్ క్లినిక్లో అటువంటి ఫియర్ఫుల్ సిచ్యువేషన్ లేకుండా ప్రతి ఒక్కరు వచ్చి ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు. ఇక్కడ మేము very high class machine, like for example Foremost class B autoclave అనేది వాడతాం. దీంట్లో హై టెంపరేచర్ అండ్ హై హీట్తో ఇన్స్ట్రుమెంట్స్ అనేది స్టెరిలైజ్ అవుతాయి. సో that పేషెంట్కి మేము చాలా పర్ఫెక్ట్గా, లైక్ ఫియర్లెస్గా మేము ట్రీట్మెంట్ చేయగలం. ప్రతి ఇన్స్ట్రుమెంట్ కూడా ప్యాక్ అవుతుంది అండ్ దాని మీద ఇండికేటర్స్ ఉంటాయి. సో ఈ ఇండికేటర్స్ బట్టి స్టెరిలైజేషన్ అయిందా, క్లీన్ అయిందా అనేది తెలుస్తుంది. అలా.
ప్రతిదీ కూడా ఆ, వాళ్ళకి రికార్డ్ బేస్ ఉండాలి. Because వాళ్ళకి పేషెంట్స్ అడిగే ఛాన్స్ ఉంటుంది, లేకపోతే కన్జ్యూమర్ కోర్టులో వేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతిదీ రికార్డ్ మెయింటైన్ చేస్తారు. అలాగే మనం కూడా ఏ టైంలో ఏ స్టెరిలైజేషన్, ఎంత టెంపరేచర్ ఉంది, ఆ, ఎన్ని సైకిల్స్ అయినాయి, ఇవన్నీ కూడా రికార్డ్ చేసి మనకు ప్రింట్అవుట్ ఇచ్చేస్తారు స్టెరిలైజేషన్లో. దానివల్ల మన స్టాండర్డ్స్ ఇంకా హైగా ఉంటుంది, మన సక్సెస్ రేటు ఇంకా పెరుగుతుంది. పేషెంట్కి నాణ్యమైన సర్వీసెస్ ఇవ్వడానికి ఈ కైండ్ ఆఫ్ స్టెరిలైజేషన్స్ మాకు ఎంతో ఉపయోగపడతాయి. సార్, డెంటల్లో ఆరోగ్యశ్రీ లేదండి.
ఈహెచ్ఎస్ మాత్రమే ఉంది. ఇందాక ఆ, మేము స్థాపించాము. అందులో మా మా డాక్టర్స్కి ఎక్స్ట్రా స్కిల్స్ ఇంప్రూవ్ చేసుకోవడానికి, మాలో అంతర్గత మీటింగ్స్ చేసుకోవడానికి, అలాగే సిడిఈ, సిఎంఈ ప్రోగ్రామ్స్ చేసుకోవడానికి, ఆ, మా నాలెడ్జ్, మా స్కిల్స్ని ఇంకా ఇంటర్నేషనల్ స్టాండర్డ్లో ఇంకా పెంచడానికి, బయట నుంచి మెంటర్స్ ఎవరినైనా తీసుకుని వస్తే కోర్సెస్ రన్ చేయడానికి కూడా మేము అది అది- అది కూడా మేము ఇందులోనే ఎస్టాబ్లిష్ చేసాము. రేపు ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు మన మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు, అలాగే మన ఎమ్మెల్యే గారు ఆదిరెడ్డి వాసు గారు ఆధ్వర్యంలో, మరియు మా ఐడిఏ అసోసియేషన్ ప్రెసిడెంట్, సెక్రటరీస్ వాళ్ళ విజయవాడ నుంచి వస్తారు, వాళ్ళ ఆధ్వర్యంలో, మరియు మాకు అత్యంత ఆప్తులు, మా గురువులతో సమానం మా శివరాం సుబ్రహ్మణ్యం గారు గెస్ట్ ఆఫ్ ఆనర్, ఆయన ఆధ్వర్యంలోనే ఈ అకేషన్ అంతా చేయబోతున్నామండి రేపు ఉదయం. ఈ ప్రాసెస్ లో రేపు మేము అంటే ఆ, ఆదివారం లెవెన్త్ మే ఉదయం ఎనిమిది గంటల నలభై నిమిషాలకు టూత్ యూనివర్స్ అనే ఇంటర్నేషనల్ డెంటల్ వింగ్ ని ఆ, ప్రారంభించబోతున్నాము. మన మినిస్టర్ గారు.